Health is wealth అండి. నేను చెప్పడమే కాదు, పాటించాను కూడానండి. ఇప్పుడు మేము నరసాపురం వచ్చాం. మార్గ మధ్యంలో నేను తింటున్నది చూడండి, కొర్రలు, చిక్కుడుకాయ, ప్రోటీన్ అన్నమాట. నేను away from the why five whites అని చెప్పాను కదా. సో కొర్రలు, సామెలు, అరికెలు అందరూ తినాలండి. చిక్కుడుకాయ దీనికైనా కోట్ల రూపాయలు ఖర్చు అవుద్దండి? అవ్వదు కదా. అంటే ఏమంటామంటే ఆరు అడుగుల దేహం ముఖ్యమా, ఆరు అంగుళాల నాలుక ముఖ్యమా అనేది నేను నమ్మేటువంటి సిద్ధాంతం. ఈ నాలుక దాటిన తర్వాత మీరు ఎంత పంచభక్ష పరమాన్నాలు తిన్నా కూడా రుచి తెలియదండి. ఈ నా ఆరు అంగుళాల నాలుక వరకే తెలుస్తుంది. కాబట్టి మీరు ఆరోగ్యానికి ప్రయారిటీ ఇవ్వాలంటే కనుక మీరు తినేటువంటి ఆహారం మంచిగా ఉండాలి. ఆహారమే ఔషధంగా పనిచేయాలనేటువంటిది సూక్తి కదా, దాన్ని పాటించాలండి. మనం ఏదో వీడియో చూసాము, విన్నాము, వెళ్ళిపోయాము అంటే మనం ఎవరు మార్చలేరు. మీరు ఒక్కసారి ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ చూస్తే వేల రూపాయలు ఖర్చు అయిపోతుంది. అదే కనుక మంచి ఆహారం తింటే కనుక మీరు హాస్పిటల్ మెట్టెక్కర్లేదు. మీరు ఇది పాటించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ పాటిస్తారని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇవాళ నర్సాపురం ట్రిప్లో సరదాగా పొద్దున్నే గడ్డే టీ తాగాం. సరదాగా ఇప్పుడు మొత్తం అన్నీ కూడా విజిట్ చేసాం. ఒక ప్రకృతి ఒడిలో చక్కగా మా ఫ్రెండ్ తీసుకొచ్చినటువంటి ఆకులతో చిక్కుడుకాయ కూరతో భోజనం చేస్తున్నాం. ఎందుకంటే ఏం కావాలండి, ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళినా కూడా ఈ రకమైనటువంటి అనుభూతి రాదండి. పక్కన పక్క ఎక్కా హోటల్లో టీ తాగాలి, ఇలాంటి తీసుకొచ్చిన ఆహారం తినాలండి. దీంతోపాటు half boiled carrot, beetroot, cauliflower అన్నీ కూడా హాఫ్ బాయిల్డ్. నేను అమెరికా వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ ఒక హోటల్కి తీసుకెళ్ళాడండి. మీకు వీలైతే ఆ ఫోటో కూడా పెడతాను. ఆ హోటల్ స్పెషాలిటీ ఏంటంటే హాఫ్ బాయిల్డ్ అనమాట. అన్నీ కూడా సగం సగం ఉడికింది. కానీ రేటు చూస్తే మాత్రం భయంకరంగా ఉంది. ఒక two hundred dollars, three hundred dollars. మనకి ప్రకృతిలో దొరికినటువంటి వీటిని చక్కగా హాఫ్ బాయిల్ చేసుకుని నంచు పెట్టుకుని తిన్నాం అనుకోండి, క్యారెట్ ముక్క నంచుకుని తిన్నాం అనుకోండి, ఎంత టేస్ట్గా ఉంటుందండి. అంటే నేను పచ్చిమిరపకాయ పెద్ద తిన్నాను కానీ కొద్దిగా ఓ చిలకడ దుంప, శనగలు ఇవన్నీ కూడా కొంచెం నంచు పెట్టుకుని తిన్నాం అనుకోండి, ఎంత ప్రోటీన్ అండి. మీకు చెప్పాను కదా గతంలో, ఒక కేజీ బాడీ వెయిట్కి వన్ గ్రాము ప్రోటీన్ అవసరం. అంటే నేను డెబ్బై కేజీలు, డెబ్బై రెండు కేజీలు వెయిట్ ఉంటానండి. రోజు డెబ్బై గ్రాములు ప్రోటీన్ ఉంటేనే ఈ మజిల్కి రిపేర్ అవుతుంది, పోయినటువంటి మజిల్ మళ్ళీ వస్తుంది అన్నమాట అండి. అంటే మంచి ఫిట్గా ఉండాలి అంటే ప్రోటీన్ అవసరం. డెబ్బై కేజీల వెయిట్కి డెబ్బై గ్రాముల ప్రోటీన్ రోజు తినాలి. అందుకే నేను పొద్దున్నే బాయిల్డ్ ఎగ్ తింటాను, రకరకాల ఆహారంలో ఇది తింటాను. మొన్న ఎవరో అడిగారు మీ మీ డైట్ ప్లాన్ ఏంటని. ఇదేనండి, అంతే. నేను పంచపక్ష పరమాన్నాలు ఏం తిన్ను, ఇవే తింటానండి. ఎందుకంటే తినేసానండి గతంలో. ఇప్పుడు అంతా కూడా హెల్త్ మీద ఫోకస్ చేసి ఇంకా నాలుగైదు రోజులు నాలుగైదు కాలాల పాటు ఉండి మంచి వీడియోస్ చేయాలంటే ముందు నేను ఫిట్గా ఉండాలి కదా. మీకు మంచి వీడియోలు చెప్పాలంటే ఇంత హాట్ సమ్మర్లో ప్రకృతి ఒడిలో ఇంతకంటే ఏముంటుందండి ఇంకా. ఓకేనండి, రైట్.
గోదావరి రేవుని ఎంత చూసినా కూడా తనివి తీరదండి. ఈ గోదావరి తీర ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక రకమైనటువంటి మధురానుభూతి కలిగిస్తుంది. ఇది నరసాపురంలోని రే రేవులోని ఘట్టమాట. చూడండి, ఈ పంటు మీద వెళ్తున్నటువంటి ప్రయాణం చూడండి, అది ఎన్నిసార్లు వర్ణించినా చాలా చాలా తక్కువే అవుతుందండి. అంత అద్భుతంగా ఉంటుంది. ఈ పక్క నుంచి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి తూర్పుగోదావరి జిల్లాకు వెళ్ళేటువంటి ఈ పంటు ప్రయాణం ఒక గొప్ప మధురానుభూతి కలిగిస్తుందండి. చక్కటైనటువంటి గోదావరి స్లాంగ్తో మాటలు, సరదా సరదా మాటలు భలే జరుగుతుంది. జరిగేది పది నిమిషాల ప్రయాణం అయినా కూడా గొప్ప మధురానుభూతి, దివ్యానుభూతి కలిగిస్తుంది. అది ప్రయాణం చేస్తేనే కానీ తెలియదండి.
మామూలుగా చేపలు వలేసినప్పుడు వలేస్తారు, లేకపోతే కట్టులు కడతారు, లేకపోతే గేల వేస్తారు. ఇది పూర్వకాలం. ఇప్పుడు నరసాపురం మత్స్యకారులు కొత్త టెక్నిక్ కనుగొన్నారు. జస్ట్ కొంచెం పిండి, ఒక పగిలిపోయిన సీసా, టూ లీటర్స్ సీసా జస్ట్ అలా వేసి చేపను ట్రాప్లో పెట్టి లాగుతున్నారు అనమాట. కేజీ రెండు కేజీల చేపలు సునాయాసంగా అలవోకగా పడిపోతున్నాయి. మొత్తం చూడండి, కుర్రోళ్ళంతా కూడా వలందర్ రేవులో చక్కగా చేపలు పడుతున్నారు. ఈజీ టెక్నిక్ అన్నమాట. ప్రతి నిమిషానికి ఒక్కో చేప వచ్చి మోసపోయి ఈ డబ్బాలో పడిపోతున్నారు. మొత్తం సాయంత్రానికి సరిపడేటువంటి ఆదాయం ఈ కుర్రోళ్ళకి, యూత్కి వస్తుంది. ఈ టెక్నిక్ ఆరు నెలలు అయిందంటే కనిపెట్టి. నేను ఇప్పుడు వచ్చినప్పుడు ఏంటి డబ్బాలు విసురుతున్నారు ఏంటి అని చెప్పేసి వచ్చి చూస్తే నాకు ఈ టెక్నిక్ కనిపించింది. భలే ఐడియా వేశారు కదా ఎవరు. ఇది నరసాపురంలోని వలందర్ రేవులో పడుతున్నటువంటి కుర్రోళ్ళు. చూడండి, అగో చేపలు, అగో చూడండి చేప ఎలా పడిందో, పెద్ద చేప పడింది ఆ డబ్బాలో. భలే ఐడియా కదా. పెద్ద కష్టమేమి లేదు, జస్ట్ కొద్ది బియ్యం పిండి, ఒక టూ లీటర్స్ బాటిల్ ఉంటే చాలు, చేప పడిపోతుంది అన్నమాట. ప్రతి రెండు నిమిషాలకు ఒక చేప ఈ డబ్బాలో చిక్కుకుంటుంది. చక్కగా వీళ్ళకి ఈజీగా రోజు ఒక ఐదారు కేజీలు చేపలు పట్టుకుంటుంది. బాగుంది కదా టెక్నిక్.
ప్రతిభ ఎవడబ్బా సొత్తు కాదండి. చూసారా, చిన్న టెక్నిక్ ద్వారా ఎన్ని రకాల చేపలు పడుతున్నారంటే ఇక్కడ రకరకాల చేపలు అన్నమాట. శిలావతి, కొయ్యంగ, వంజరం, ఇలా చాలా రకాల చేపలు పడుతున్నాయండి. వీళ్ళు జస్ట్ ఒక గంట రెండు గంటల్లో ఇక్కడ ఈ డబ్బాలు ఇసిరితే ఊరికనే వచ్చి పడిపోతున్నాయండి చేపలు. అందులోని గోదావరి చేప రుచి ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసు కదా. అసలు ఇగో చూడండి, చేప ఎంత డగడగలా ఆడుతుంది, భలే టేస్ట్ ఉంటుందండి ఈ చేప. ఇన్ని రకాల చేపలు పడుతున్నారంటే జస్ట్ చాలా తక్కువ టైంలో ఎలాంటి పెద్ద పెద్ద వలలు అవి కష్టపడుకోకుండా ఊరికనే ఒక టూ లీటర్స్ డబ్బా, కొద్దిగా ఒక కేజీ పిండి, ఊరికనే అలవోకగా చేపలు పట్టేస్తున్నారండి. ఈ మత్స్యకారులను చూస్తుంటే భలే ఆశ్చర్యం వేసిందండి. నా ఒక్క మత్స్యకారులే కాదు, చాలామంది కుర్రోళ్ళు, ఎక్కువ శాతం మత్స్యకారులు ఉన్నారు. ఒక గంట రెండు గంటలు కనుక వెయిట్ చేస్తే కనుక ఈ రేవులో ఒక ఐదారు కేజీలు చేపలు పడుతున్నాయి. వాళ్ళకి జీవనోపాధి ఇదే కదండి. భలే పడుతున్నారండి, భలే ముచ్చటేసిందండి. చూడండి, డబ్బా ఇలా విసరటం, చేప ఒక పది నిమిషాల్లో చేప పడటం భలే ఆశ్చర్యంగా అనిపించింది. తక్కువ ఖర్చుతో, అంటే ఒక కేజీ పిండి ఎంత ఉంటుందండి, బియ్య పిండి, ఒక పగిలిపోయినటువంటి two litres cool drink bottle, అంతే. వెరీ సింపుల్గా పడుతున్నారండి. భలే చక్కగా అనిపించిందండి. ఈ టెక్నిక్ మరి ఎవరు కనిపెట్టారో తెలియదు కానీ అక్కడ అడిగితే జస్ట్ ఒక ఆరు నెలల నుంచి ఈ రకంగా మొదలుపెట్టామండి, బాగుంది. ఇంకా వలలు, గేలాలు, వెయిట్ చేయటాలు ఏమీ లేవండి. అంటే పూర్వం ఏంటంటే మన చిన్నప్పుడు చూడండి, గోదావరి జిల్లాల్లోని గేలాలు వేసి దానికి ఎర్రలు కట్టి లేకపోతే చిన్న చేపలు కట్టి వెయిట్ చేయాల్సి వచ్చేది. చాలాసేపటికి కానీ పడేది కాదు. ఇప్పుడు జస్ట్ ఒక టూ మినిట్స్లో వచ్చి పడిపోతుందండి చేప. భలే ఆశ్చర్యంగా అనిపించింది నాకు. మొత్తం ఈ నరసాపురం తీర ప్రాంతంలో రేవులు అంతా కూడా మీకు ఇదే పద్ధతి కనబడుతుంది. అంటే చూడండి, అఖండ గోదావరి వెళ్ళి ఇలాగ కొద్దిగా ఎదరికెళ్తే అంతర్వేదిలో కలుస్తుంది అనమాట. అందుకని ఇక్కడ జల సంపద చాలా ఎక్కువ ఉంటుంది అనమాట అండి. ఎన్ని రకాల చేపలండి అసలు చూడండి. ఇగో ఈ నెట్లో ఉన్నాయన్నీ కూడా ఈ డబ్బాల ద్వారా పట్టినటువంటి ఇది లైవ్లీగా ఉంచడం కోసం మళ్ళీ ఈ నెట్లో ఉంచి అలా ఉంచుతున్నారన్నమాట అండి. భలే ఐడియా కదండి, చాలా సూపర్ ఐడియా. ఎవరేసారో ఈ ఐడియాకి మాత్రం చాలా కృతజ్ఞతలండి. ఇదిగోండి, ఇది బియ్యపు పిండి అండి. వీళ్ళందరూ కలిపి ఒక డా బకెట్లో తెచ్చుకుంటున్నారు, ఆ డబ్బాలో వేసుకుంటున్నారు, జస్ట్ అలా విసురుతున్నారు, చేప వచ్చి పడిపోతుంది. భలే సూపర్ ఐడియా అండి ఇది.
కొంచెం పిండితో పడేటువంటి ట్రాప్లో ఈ చేపలు ప్రతి రెండు నిమిషాలకి ఒక్కొక్కరికి ఒక్కో చేప దొరుకుతుందండి. భలే ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా పోతే గోదావరి తీర ప్రాంతం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళినా బాగుంటుంది. ఇక్కడ నరసాపురం రేవు నుంచి ఇలాగా మీరు అంతర్వేది వెళ్ళేటువంటి దారిలో భలే ఉంటుందండి. మొత్తం వాతావరణం ముఖ్యంగా సాయంత్రం సమయంలో భలే చాలా ఆహ్లాదకరంగా ఉండేటువంటి వాతావరణాన్ని చూస్తే కనుక ఎంతో మైమర్చిపోతాం. ఎలాంటి ఒత్తిడులు ఉన్నా కూడా ఊరికనే మనకి మర్చిపోతాం అన్నమాట అండి. సరదాగా ఎప్పుడైనా మీకు వీలు కుదిరితే సమ్మర్లో సెలవులు దొరికితే మాత్రం ఈ తీర ప్రాంతంలో ప్రయాణించండి. ఊరికనే ఆ పడవ కట్టించుకున్నా కూడా వంద రూపాయలతో మీకు కొంత దూరం చూడండి ఆ తీర ప్రాంతం అంతా కూడా తిప్పి తీసుకొస్తారు. లేదంటే కనుక అటువైపు సెక్రటరీపల్లి, తూర్పుగోదావరి జిల్లాలో వెళ్ళాలంటే కనుక మీరు పంట ప్రయాణం కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్రకృతి సోయగంలో జరిగేటువంటి ఈ అద్భుతమైనటువంటి ప్రయాణం ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుందండి. చూశారు కదా, ఈరోజు ఒక కొత్త టెక్నిక్ మీకు పరిచయం చేశాను నేను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, ఈ కొత్త టెక్నిక్ మత్స్యకారులు వేసినటువంటి ఈ చిన్న ట్రాపులో చేపలు పడటం మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి తెలియజేయండి. ఉంటానండి. బాయ్.